శుభాకాంక్షలు కాజీపేట పట్టణ ప్రజలకు, పశ్చిమ నియోజకవర్గం ప్రజలకు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ఎలక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. మీ అందరూ నూతన సంవత్సరంలో సుఖ సంతోషాలతో ఉండాలి, మీరు చేపట్టిన కార్యక్రమాలు విజయవంతం చెందాలి, అభివృద్ధి పదంలో నడవాలని జక్కుల రవీందర్ యాదవ్, అరవై రెండు డివిజన్ corporator, Kazipet. Thank you.
వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని ఐదో డివిజన్ కొత్తూరు ట్రాన్స్ఫార్మర్ ప్రాంతంలో కాంగ్రెస్ నేత రావుల అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా ఉచిత వైద్య శిబిరాన్ని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, ఐదో డివిజన్ కార్పొరేటర్ పోతుల శ్రీమాన్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో రక్తపోటు, మధుమేహం పరీక్షలు, గుండె సంబంధిత వైద్య పరీక్షలతో పాటు సాధారణ ఆరోగ్య పరీక్షలను వైద్యులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, కార్పొరేటర్ పోతుల శ్రీమాన్ మాట్లాడుతూ, ప్రజల ఆరోగ్యమే ప్రభుత్వానికి ప్రథమ ప్రాధాన్యత అని పేర్కొన్నారు. పేద, మధ్యతరగతి కుటుంబాలకు ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు ఎంతో ఉపయోగకరమని, ముందస్తు వైద్య పరీక్షల ద్వారా అనారోగ్యాలను నివారించవచ్చని తెలిపారు. ప్రజారోగ్య పరిరక్షణకు సేవా కార్యక్రమాలు చేపడుతున్న నిర్వాహకులను అభినందించారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలకు తమ వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్, సీనియర్ నాయకులు నాయిని లక్ష్మారెడ్డి, ఐదు ఆరో డివిజన్ అధ్యక్షులు గాన్ల స్రవంతి, శివాజీ, డాక్టర్లు భగీరథ్ రాజ్, మేఘనా, హేమంత్, నాయకులు గణేష్, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ కొత్తూరు దాసరవాడ ప్రజలు మరియు మేదర్వాడ, బొక్కలగడ్డ మేదర్వాడ ప్రజలు దగ్గర ఉంటారు కాబట్టి ఈ చోట మెగా క్యాంపు, హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఆరోగ్య సంరక్షణ చాలా అవసరం. కాబట్టి మనము తినే ఆహారం, ఆహార అలవాట్ల వల్ల మనకు హెల్త్ సమస్యలు రావచ్చు. కాబట్టి మన ప్రజలందరూ కూడా హెల్త్ చెకప్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కొత్తూరు జెండాలో హెల్త్ క్యాంపస్ పెట్టడం జరిగింది. దానికి డివిజన్ ప్రజలందరూ వచ్చారు. ఎమ్మెల్యే గారు కూడా కొంచెం బిజీగా ఉండి రాలేకపోయిండు, కొంచెం లేటుగా వస్తా అని చెప్పిండు. కానీ అప్పటి వరకు మరి పబ్లిక్ ఉంటే ఎమ్మెల్యే గారు కూడా రావడం జరుగుతుంది. Thank you.
ఐదో డివిజన్ ప్రజలకు నమస్కారం. ఇక్కడ ఈ ఉచిత వైద్య శిబిరం పెట్టిన మన పద్మశాలి సంఘం వారికి, అలాగే అనిల్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఐదో డివిజన్ లో మంచి కార్యక్రమాలు పద్మశాలి సంఘంలో చాలా పెద్ద ఎత్తున మన వరంగల్ జిల్లాలోనే ఎక్కడ చేయని కార్యక్రమాలు చేస్తారు. అలాగే ఇలాంటి ఉచిత శి- అది శిబిరం పెట్టడం కూడా చాలా సంతోషంగా ఉంది. ప్రజలు ఈ హాస్పిటల్కి వెళ్తే ఒక రెండు మూడు వేలు లేని, నార్మల్ చెకప్ కి వెళ్తేనే ఒక రెండు మూడు వేలు లేనిది ఏ చెకప్ అయినా చేయట్లేదు. ఇక్కడ ఉన్న ఈ పేద ప్రజలకు, ఐదో డివిజన్ అంటే చాలా సాధారణమైన ప్రజలు ప్రజలు ఉంటారు. ఈ కార్యక్రమం తీసుకొని అందరికీ ఉచితంగా చేస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది. ఈ ఉచిత వైద్యం అలాగే మందులు కూడా ఇస్తున్నారు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఐదవ డివిజన్ కార్పొరేటర్ గారు ఇక్కడ అందరికీ అందుబాటులో ఉంటూ ఇలాంటి కార్యక్రమాలకి చాలా ప్రోత్సాహం చేస్తా ఉంటారు. ఎందుకంటే నా ప్రజలు అందరూ నా ఫ్యామిలీ, నా బిడ్డలన్న ఉద్దేశంతో అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ కోరుకుంటారు కాబట్టి ఈ రోజు ఇలాంటి కార్యక్రమాలు ఇంత సులువుగా ఆ, మంచిగా జరుగుతున్నది. చూడండి ప్రజలు ఇక్కడైతే అందరు ఎక్కువ, ఇక్కడైతే చాలా మంది ప్రజలు అందుబాటులో ఉంటారు. ఇక్కడ గ్యాదర్ అవుతారు అన్న ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం ఇంకా సంతోషం. ఇంకా ముఖ్యంగా ఏంటి అంటే ఇలాంటి కార్యక్రమాలు పద్మశాలి సంఘం వారైనా ఇంకా అనిల్ అన్నవారు, శ్రీమన్ అన్న గారు అందరూ చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉండి అందరు సమస్యలు పరిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ ఆరోగ్యంతో పాటు ఆనందం, సంపాదన కూడా పెరిగి ఈ సంవత్సరం ము- అందరూ ఆరోగ్యంతో ముందుకెళ్లాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.